Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఆత్మీయ మిత్రులారా, భారతీయ సంస్కృతిలో విశేషంగా ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి మాసంలోనూ ఒక దివ్యమైన దైవీయమైన చైతన్యము వెల్లివిరుస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో ఆ విధమైనటువంటి దేవతా ఆరాధనతో మనము దేవత అనుగ్రహం చక్కగా ఎలా పొందవచ్చునో ఎన్నో విధాల మనకి సంప్రదాయబద్ధంగా సంస్కృతిపరమైనటువంటి మహర్షులు ఇచ్చినటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ కాల నిర్ణయ విభాగం, ఏ మాసంలో ఏ ఆరాధన ఏ విధమైనటువంటి చైతన్య శక్తి ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది, చాలా అద్భుతం కదండి. ఒక కార్తీక మాసము అప్పుడు ఆ ద్యులోకం నుంచి అంతరిక్షం నుంచి వచ్చేటువంటి ఆ వైశ్విక చైతన్యాన్ని మనం పొందడానికి ఎన్ని రకాలుగా ఏర్పాటు చేశారు మన వాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు వస్తూ ప్రారంభమైనటువంటి శ్రావణ మాసం, ఈ మాసంలో లక్ష్మీ ఆరాధనకి సర్వశ్రేష్టంగా భావించారు. ఈ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని మనము వరలక్ష్మి వ్రతంగా ఆచరించడము అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ కదా, సంప్రదాయం కదా. ఎంత అద్భుతమైన విషయం చూడండి. లక్ష్మి అంటేనే కేవలము అలా కూర్చొని ఇలా ధన రాశులు కురిపించేటువంటి తత్వం మాత్రమే కాదు, దేవత మాత్రమే కాదు. లక్ష్మి అంటే ఒక ఉత్సాహం, ఒక శోభ, ఒక ఆరోగ్యం, ఒక తృప్తి, ఒక సంతోషం, ధర్మకార్యాన్ని ఆచరించడం ద్వారా వచ్చేటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆనందము, ఆ పరోపకార గుణము, నిస్వార్థత, ఒక సమాజ సేవ చేయడము ద్వారా వచ్చేటువంటి ఆనందము, దివ్య గుణాలన్నీ కలిగి ఉండడము, సమస్తమైనటువంటి సృష్టిలో పరుచుకున్నటువంటి పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ ఒక రూపం దాలిస్తే ఆ తల్లి లక్ష్మీదేవి. ఎంత బాగుందో చూడండి. లక్ష్మి ఎవరికొద్దు కదా. ఆ లక్ష్మీ ఆరాధన అంత శ్రేష్టాతి శ్రేష్టమైనది, అద్భుతమైనది. అయితే ఈ లక్ష్మీ తల్లి ఎవరు అందరికీ తెలిసిందే కదా, శ్రీ మహావిష్ణువు యొక్క పట్టపురాణి.
జగముల్ మన్నించు నిల్లాలు భాసుర తల్లేములు బాపు తల్లేని పోతన ఎంత గొప్పగా వర్ణిస్తాడో లక్ష్మీదేవినండి. దివ్యమైనటువంటి తత్వం అమ్మది. ఇక్కడ తిరుపతికి సమీపంలో ఉన్న తిరుసుకనూరు, ఆ తిరుసుకనూరు రాను రాను తిరుచానూరుగా మారిపోయిందన్నమాట. తిరుచుక్కనూరు అని రకరకాలుగా వ్యవహరింపబడుతూ వచ్చి చివరికి ఇప్పుడు మనము తిరుచానూరు అనేటువంటి వ్యవహారములో ఉంది ఆ ఊరు. ఇక్కడ తల్లి చాలా దివ్యాతి దివ్యంగా ఆవిర్భవించింది. ఎలా వచ్చింది ఈ లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం, దివ్య ఘట్టము, దీని వెనకలో ఉన్నటువంటి కథ ఏమిటి అనేది ఆత్మీయమిత్రులారా ఇప్పుడు మనం సమీక్షించుకోబోతున్నాం, స్పృశించుకోబోతున్నాం, ఆ తల్లి అనుగ్రహాన్ని పొందబోతున్నాం. అశేష వాగ్జాడ్య మాలాపహంత్రి నవం స్పష్ట సువాక్య ప్రదాయిని మమే జిహ్వాగ్రహ సురంగ నర్తకీ భవ ప్రసన్న వదనే చమే శ్రీహి. లక్ష్మీ హృదయ స్తోత్రంలోని దివ్యమైన శ్లోకం ఇది. అమ్మా, నా వాక్కులలో ఉండేటువంటి జాడ్యాన్ని, మాలిన్యాన్ని పోగొట్టడమే కాకుండా వినూత్నమైన, తేజోవంతమైన, స్పష్టమైన వాక్కుల్ని నాకు ప్రసాదిస్తూ నా నాలుక కొన మీద నీవు నిరంతరం నృత్యం చేస్తూ ఉండు తల్లి లక్ష్మీదేవి అని ఆ తల్లిని వాక్శక్తిని, జ్ఞానశక్తిని, జ్ఞాన వ్యక్తీకరణకి ప్రధాన సాధనమైనటువంటి వాక్కుల్ని ప్రసాదించే తల్లిగా కూడా కీర్తించడము, ప్రశంసించడము, స్తోత్రించడము ఉన్నది వాంగ్మయంలో. అటువంటి తల్లి, ఆ తల్లి సర్వము ప్రసాదించగలిగేటువంటి త్రిమూర్తి స్వరూపమైనటువంటి జగజ్జనని పరాశక్తి, ఆది పరాశక్తి రూపమే మన లక్ష్మీ తత్వం. ఎప్పుడు కూడా దైవ రూపం వరకు ఆగిపోతే అది కేవలం భక్తి స్థాయి. దానిని మించి ఆ రూపం వెనుకలు ఉన్నటువంటి తత్వాన్ని పట్టుకోవడము ఒక ఆధ్యాత్మికతలో గొప్ప మెట్టు కదండి. కాబట్టి ఈ తల్లి ఎందుకు వచ్చింది, అక్కడ ఎలా ఆవిర్భవించిందో చూద్దాం. మనకందరికీ తెలిసిన కథ, మహర్షులందరూ కూడా ఒకానొక దివ్య యాగం చేసినప్పుడు ఆ యాగఫలము ఎవరికి ఇవ్వాలి, సత్వగుణం అధికంగా ఉన్నటువంటి వారు త్రిమూర్తులలో ఎవరో తెలుసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యతని భృగు మహర్షి మీద పెట్టినప్పుడు దానికి పరమశివుడు, బ్రహ్మ ఇద్దరూ తగరని వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణుమూర్తి కూడా ఏమి పట్టించుకోకుండా ఉన్నాడని ఈ భృగు మహర్షి చాలా కోపోద్రిక్తతతో విష్ణు యొక్క వక్షస్థలాన్ని తన పాదంతో ఇలా అనడము, అప్పుడు వక్షస్థలంని అలా పాదంతో తనడం వల్ల అక్కడ నివసిస్తున్నటువంటి ఆ దివ్యమైనటువంటి లక్ష్మీ స్వరూపిణి ఆ తల్లి వైకుంఠాన్ని విడిచి వెళ్ళిపోయింది అనేది మనము చదువుకుంటాం చాలా చోట్ల. అయితే అలా వెళ్ళిపోయిన లక్ష్మీ తల్లి పాతాళ లోకంలోని కపిల మహర్షి ఆశ్రమానికి చేరుకుంది.
అక్కడ తపస్సులో ఉంది ఆ తల్లి, మనసు చాలా బాధాకరంగా ఉంది. చూడండి, అసలు ఈ కథ ద్వారా, కథ కాదండి ఇది, నిజంగా సత్యం, ఇది జరిగిన సంఘటన, ఇది దానికి సాక్ష్యాలు ఉన్నాయి. అయితే దీని ద్వారా ఏం చెప్తున్నారు యావత్ ప్రపంచానికి, మానవాళికి? భార్యాభర్తల యొక్క దాంపత్య ధర్మం యొక్క ఔన్నత్యాన్ని, పరస్పర అన్యోన్యాశ్రితమైనటువంటి ఆ దివ్యమైనటువంటి మాధుర్యభరితమైనటువంటి ఆ ప్రేమ తత్వాన్ని, ఆ సహనాన్ని అన్నింటినీ చూపిస్తారు మనకు ఇక్కడ ఈ దివ్య దంపతులు, ఆది దంపతులు లక్ష్మీనారాయణులు. అది ఎలాగో చూద్దాం. ఇలాగా ఉంది తల్లి కపిల మహర్షి ఆశ్రమంలో. రోజులు గడుస్తున్నాయి. అందరూ మహర్షులందరూ ఒకసారి వచ్చారు. అమ్మా ఏమిటిది, ఆ తండ్రి మీద అలిగి వచ్చేసావే, ఆయన నీ కోసం వెతుకుతూ పుట్టలు అడవులు అన్ని గాలిస్తున్నాడమ్మా, తిరుగుతున్నాడమ్మా, సాధారణ మనిషిలాగా మానవుడిలాగా లోపిస్తున్నాడు, విలపిస్తున్నాడు తల్లి నీ కోసము అని చెప్తారు. అమ్మ ఏం మారు పలకదు, ఇంకా కొంచెము ఇదిగానే ఉంటుంది ఆ తల్లికి భర్త మీద. అయితే అమ్మా, కొల్హాపురం చాలా గొప్ప దివ్యాతి దివ్యమైన కాశీక్షేత్రంతో సమానమైనటువంటి మహాక్షేత్రము, దివ్యక్షేత్రము. అక్కడ కొల్హాసురుడు అనేటువంటి రాక్షసుని నువ్వు వధించి అక్కడ కొలువుదీరు తల్లి, అక్కడ నుంచి ప్రజలందరినీ అనుగ్రహించు, నీ భక్తుల్ని అనుగ్రహించు అని వేడుకుంటారు. అలాగే జరుగుతుంది. ఇప్పటికీ కూడా కొల్హాపురంలో లక్ష్మీదేవి చూడండి కొంచెం రౌద్రంతో ఉంటుంది ఆ తల్లి. ఈ రాక్షసుని వధించడము, తర్వాత భర్త మీద తనకున్నటువంటి ఆ మనస్పర్ధ, మనసుకు కలిగిన గాయము, ఇవన్నీ మనకి కొల్హాపురం లక్ష్మీ తల్లిలో కనిపిస్తాయి. ఇక్కడ కొల్హాపురంలో ఉంది తల్లి అని భార్యకు ఆచూకీ తెలుసుకొని ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ కొల్హాపురానికి వస్తాడండి. అలా చూసుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి? గుడి లోపలికి. అయితే వెళ్తాడు. వెళ్తే ప్రజలందరూ భక్తులందరూ ఎంత దివ్య పారవస్య భావంలో ఉంటారు. అమ్మని దర్శించుకున్న వాళ్ళ మొహాల్లో ఎంత సంతోషము, ఒక దివ్యమైన అలౌకికమైన ఆనందము. అబ్బా అమ్మ ఇట్లా ఉంది కదా, అమ్మ అట్లా ఉంది కదా అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ బయటకు వస్తున్నారు. మీరు చూడండి, ఏ క్షేత్రంలో అయినా కూడా బాగా రద్దీగా ఉన్నా రద్దీ తక్కువ ఉన్నా కూడా భగవంతుడిని చూడడము ఒక ఇదైతే, ఆ దర్శనం కోసం పరితపించేటువంటి భక్తుల్ని, దర్శనం అయినాక భక్తుల మొహంలో వెళ్ళి విరిసేటువంటి ఒక భక్తి తన్మయావస్థని గమనించి చూడండి, భలే ఉంటుందండి అనుభూతి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆహా, ఆ వాళ్ళలో భక్తి భావానికి నమస్కరిస్తాం మనం. అట్లాగా ఈ స్వామి ఆహా ఇంక నేను నా లక్ష్మిని చూస్తాను కదా అనుకుంటూ వెళ్తాడండి. ఆశ్చర్యం, అందరికీ దేదీప్యమైనటువంటి దర్శనాన్ని ఇస్తున్నటువంటి ఆ తల్లి కనిపించలేదండి విష్ణువుకి. నమ్ముతామా మనము? నిజం, శూన్యంగా ఉందంట స్వామికి. దిగ్భ్రాంతి చెందుతాడు, ఇదేంది ఇది, నాకు దర్శనమే ఇయ్యలేదే నా భార్య నా లక్ష్మి అంటే, ఇంకా అలక తీరలేదన్నమాట. కానీ చూద్దాం, ఈ క్షేత్రంలోనే ఉంటా, ఈ గుడిలోనే తపస్సు చేస్తాను. రోజులు జరిగిపోతున్నాయి, వేరే ఏమీ లేదు. ఆయన లక్ష్మీ మంత్రం తీసుకుంటాడు, జపం చేస్తాడు, ధ్యానం చేస్తాడు, అంతే. అందరూ ఆ ఊర్లో అందరూ, అబ్బా ఈయన నల్లగా ఉన్నా కూడా ఎంత కళకళగా ఉన్నాడు, ఎంత దివ్యాతి దివ్యమైనటువంటి పురుషుల్లాగా ఉన్నాడే, అస్సలు సాధారణ మానవుళ్లాగానే లేడే ఈయన, ఎవరబ్బా ఈ దివ్య పురుషుడు ఇంతగా తల్లి అనుగ్రహం కోసం పరితపిస్తున్నాడు అని అందరూ చెప్పుకుంటున్నారంట కొల్హాపురంలో. అట్లాగా రోజులు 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 కాదు, 10 సంవత్సరాలు జరిగిపోతాయండి. నిజం, 10 సంవత్సరాలు తపస్సు చేస్తాడు ఆ తండ్రి, అమ్మ అనుగ్రహం కోసం, భార్య అనుగ్రహం కోసం, లక్ష్మీ అనుగ్రహం కోసం. ఆ అమ్మ అస్సలు దిగిరాదు, కరుణించదు, భీష్మించుకొని ఉంది తల్లి. అప్పుడు ఆకాశవాణి చెప్తుంది, సమస్త జగాన్ని పరిపాలించేటువంటి జగన్నాథ జనార్దన స్వామి, నువ్వు ఈ రౌద్రం కలిసినటువంటి స్వరూపంతో ఉన్న ఈ తల్లి దగ్గర నువ్వు ఎంత తపస్సు చేసినా లాభం లేదు. నువ్వు ఇలాగే ప్రయాణం చేసి సువర్ణముఖి నది తీరంలో ఒక దివ్యక్షేత్రం ఉంది, అక్కడ శుకమహర్షి, ఎవరు? మహాబ్రహ్మజ్ఞాని. అబ్బా ఎంత వ్యాస భగవానుడి పుత్రుడు కదా, ఎంత జ్ఞాని, ఎంత అవధూత ఆయన. ఆయన ఆశ్రమం ఉంది అక్కడ, నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడ సువర్ణముఖి నది తీరంలో నువ్వు నీ చేత్తో ఒక కొలను నిర్మించుకో, అక్కడ దేవలోకం నుంచి పద్మాలు తెప్పించి ఆ కొలనులో నాటుకో, అవి ఎప్పుడు వికసించేటట్లు చూసుకో, అక్కడ అమ్మ కోసం తపస్సు చేయి, అక్కడ అమ్మ నీకు దివ్యమంగళ స్వరూపంతో సౌమ్యంగా ప్రేమగా నీకు ప్రత్యక్షమవుతుంది అని చెప్తుందండి ఆకాశవాణి. అంతే, గరుత్మంతుడు రమ్మని గరుత్మంతుడి మీద వెళ్ళిపోతాడు స్వామి. తహతహ భార్యని చూడాలి, కలుసుకోవాలి, జరిగిన పొరపాటుకి క్షమాపణ చెప్పుకోవాలి. ఎంత ఇది చూడండి అసలు, భార్యాభర్తల యొక్క ఆ దివ్య దాంపత్య మాధుర్యాన్నంతా కూడా మనకు అక్కడ చూపిస్తారు. అక్కడ వస్తాడండి. ఇప్పటికీ మీరు తిరుచానూరు వెళ్ళినప్పుడు తిరుసుకనూరు ఇందాక చెప్పుకున్నట్లు శుకమహర్షి ఉన్నటువంటి దివ్య ప్రాంతం కూడా. అయితే ఇక్కడ ఏమైంది, ఇక్కడ తిరుచానూరుకు వచ్చాడు స్వామి. పెద్ద సరస్సుని ఆయన చేత్తో తవ్వుకున్నాడండి తండ్రి. ఈసారి ఎప్పుడైనా ఆ తిరుచానూరుకు వెళ్ళినప్పుడు ఆ భావనతో, ఆ స్పృహతో ఆ కోనేరుని దర్శించండి, ఎంత దివ్యమైన అనుభూతి వస్తుందో మీకు.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కుంతము, కుంతం అంటే ఈట కానీ బల్లెము కానీ అవ్వచ్చు, ఒక పదునైనటువంటి ఈట ఉంటుంది చూడండి, దానితో తవ్వాడంట స్వామి. స్వహస్తాలతో తవ్వుకున్నాడు ఆ కొలనంతా కూడా. తవ్వుకొని దేవలోకం నుంచి సువర్ణ పుష్పాలని, పద్మాలని తెప్పించి అందులో పెట్టి, ఈ పద్మాలు నిరంతరం బాగా వికసించడానికి పద్మబాంధవుడైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతిష్ఠించుకున్నాడు అక్కడ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నారాయణమూర్తి ప్రతిష్ఠించినది ఈ సూర్యనారాయణ స్వామి గుడి ఉంటుంది మీకు ఈ కొలనుకి ఎదురుగ్గా. చూడండి ఈసారి వెళ్ళినప్పుడు. అందుకనే తిరుచానూరుని భాస్కర క్షేత్రం అని కూడా అంటారు. దివ్యంగా ఉంటుంది అక్కడ ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క ఆలయము, విగ్రహం అంతా కూడా అంత గొప్పది. అయితే ఇలాగా అక్కడ చేసినట్లే లక్ష్మీ మంత్రంతో 12 సంవత్సరాలు చేస్తాడు స్వామి. అంత అద్భుతంగా తపస్సు చేస్తాడు భార్య కోసము, లక్ష్మీ అనుగ్రహం కోసము. అలా చేయగా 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 తపస్సంతా ఫలించి దేదీప్యమానమైనటువంటి తేజస్సుతో ఆ పద్మ సరోవరం, ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో దానిని పద్మ సరోవరం అనే అంటారు. ఎందుకంటే స్వామి స్వర్గలోకం నుంచి పద్మాలను తెచ్చి అక్కడ ప్రతిష్ఠించుకున్నాడు కాబట్టి, తపస్సు చేశాడు కాబట్టి, ఆ పద్మ సరోవరం మధ్యలో నుంచి ఒక మహాద్భుతమైనటువంటి 1000 రేకుల మహాపద్మంలో సువర్ణమయమైనటువంటి దగదగ దగదగ కాంతులతో మెరిసిపోతున్న స్వర్ణరథం మీద, ఆ పద్మం యొక్క కర్ణిక మీద రథము, ఆ రథములో దివ్యాతి దివ్యమైన శోభలన్నింటితో అద్భుతమైనటువంటి లావణ్యంతో జగన్మోహనమైనటువంటి రూపంతో ఆ తల్లి అక్కడ ఆవిర్భవించింది. అందుకనే ఇప్పటికీ కూడా కార్తీక శుక్లపక్ష పంచమి రోజు అక్కడ విశేషమైనటువంటి ఉత్సవాలను నిర్వహిస్తారు. ఆ రోజు ఆ తల్లికి కొండ మీద నుంచి అందరూ టీటీడీ అధికారులు, పూజారులు అందరూ కూడా నడుచుకొని అమ్మవారికి సారె అన్నీ తీసుకొస్తారండి. లక్ష్మీ హారము అవన్నీ కూడా అద్భుతమైనటువంటి అలంకారాలు అన్నీ, వజ్ర వైఢూర్యాలు అన్నీ కలిగినటువంటి స్వర్ణాభరణాలని, దివ్య వస్త్రాలన్నీ సమర్పిస్తారు కొండపై నుంచి. అదొక మహావైభవమైనటువంటి ఉత్సవం జరుగుతుంది. అలాగా వస్తోంది ఆ తల్లి. ఇన్ని రోజుల తపస్సంతా ఫలించింది. ఆ తల్లి యొక్క ఆవిర్భావం తెలుసుకున్నటువంటి సమస్త దేవతా గణాలు, మహర్షులు, దేవర్షులు అందరూ వచ్చేసారు. ఒకళ్ళను చుట్టూ ఉన్నారు, అందరూ వీక్షిస్తూ ఉన్నారు. పద్మ సరోవరంలో అవతరించింది తల్లి. శ్రీనివాసుడు నాటిన సహస్రదళ పద్మం వింతలు వింతలుగా ప్రకాశిస్తూ వికసించింది. అద్భుతంగా వికసిస్తూ మనోహరమైన సువాసనలను నలుదెసలా విరజిమ్మింది. ఆ బంగారు పద్మం నాళం ద్వారా పద్మంలోని కర్ణిక మధ్యలో శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది.
వజ్ర వైఢూర్య మరకత మాణిక్యాది సర్వ స్వర్ణాభరణాలతో పూలమాలలతో శ్రీ మహాలక్ష్మి అవతరిస్తుండగా దేదీప్యమానమైనటువంటి వెలుగులు అంతటా విరజిమ్మాయి. మంగళప్రదమైన శంఖానాదాలు, భేరీ మృదంగనాదాలు అన్ని దిక్కుల్లో మారుమ్రోగాయి. నింగి నుండి పూలవాన కురిసింది. వేయి విధాలుగా వేయి వెలుగులతో ప్రకాశిస్తూ ఉన్న స్వర్ణరథం ఆవిర్భవించింది. ఆ సువర్ణరథం మధ్యలో పద్మపీఠంపై ఆసీనురాలై జగన్మోహనమైనటువంటి లావణ్యంతో, శోభలతో, దివ్యమైనటువంటి ప్రకాశంతో ఆ తల్లి అక్కడ ప్రత్యక్షమైంది. ఆ తల్లి ఆవిర్భవించింది. అట్లా వచ్చినటువంటి తల్లిని తనివి తీరా చూసుకుంటూ శ్రీనివాసుడు తన మెడలో ఉన్న కల్హారమాలని తీసుకువెళ్ళి అమ్మ మెడలో వేస్తాడు. అమ్మ మెడలో వేసినప్పుడు ఇద్దరు చిరునవ్వుతో ఇక జరిగిందంతా మర్చిపోయి ఎంతో ఆప్యాయత అనురాగాలతో ఉన్నారన్నమాట. ఆది దంపతులైనటువంటి ఈ లక్ష్మీనారాయణుల సమాగమాన్ని, ఆ సన్నివేశాన్ని చూసి పులకించిపోయారు సమస్తమైనటువంటి దేవతలు, ఋషులు, ఋషిగణాలు అందరూ కూడా. మనకి కూడా ఎంత గొప్ప ఆనందం కలుగుతుంది కదండి. ఆ సన్నివేశం అంత దివ్యంగా ఉంటుంది, అంత సౌందర్యవంతంగా ఉంది, లోకాతీత లావణ్యంగా ఉంది, అమ్మ మెరిసిపోతుంది తల్లి. ఎంత సంతోషపడ్డారు అందరూ కూడా. ఈ లక్ష్మీ తల్లి ఏం చేస్తుంది? శ్రీనివాసుడి యొక్క ఎద మీద, వక్షస్థలం మీద వ్యూహలక్ష్మిగా కొలువు తీరుతుంది. ఆయన ఇంకా వదిలి ఉండలేక, బాగా అర్థం చేసుకోవాలి మనం, వ్యూహలక్ష్మి అంటారు. ఇప్పటికీ కూడా శ్రీనివాసుడి యొక్క వక్షస్థలం మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి సాక్షాత్తు వైకుంఠ లక్ష్మి. తల్లి రెండు చేతులతో పద్మాలు పట్టుకొని పద్మాసనం వేసుకొని శ్రీనివాసుడి యొక్క వక్షస్థలంలో కొలువు తీరుతుంది. తిరుచానూరులో ఉన్నటువంటి ఆ తల్లి అక్కడ ఆవిర్భవించింది కాబట్టి ఆ తల్లిని స్వతంత్ర వీరలక్ష్మి అని పిలుస్తారు అక్కడ తిరుచానూరులో తల్లిని. తిరుచానూరులో దేవతలందరి కోరిక మీద అక్కడ అమ్మ అర్చామూర్తిగా వెలసింది. ఒక పద్ధతి ప్రకారము, సాంప్రదాయం ప్రకారం ముందు అమ్మని దర్శించుకొనే మళ్ళీ వెళ్ళాలి అని కూడా చెప్తారు. అయితే ఎందుకు అలాగా అంటే, అమ్మ వెంకటేశ్వర స్వామి దీంట్లో కూడా మనకి ఉబ్బెత్తుగా ముందుకు వచ్చినట్లు ఉంటుంది కదండి. మన కష్టాల్ని, కోరికల్ని, కన్నీళ్ళని, ఆవేదనల్ని అన్నింటినీ కూడా అమ్మ మొదట విని ఆ తండ్రికి తెలియజేస్తుంది అని ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసము, సత్యం అది. అందుకనే అమ్మని పురుషకారిణి అంటారు. అంటే రికమెండేషన్ చేస్తుందన్నమాట స్వామికి. కాబట్టి అసలు ఈ లక్ష్మీనారాయణ తత్వమే మహా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మిని ధరించిన తర్వాత ఆయన శ్రీనివాసుడిగా అయ్యాడనమాట మన వెంకటేశ్వర స్వామి, మన మహావిష్ణువు.
హృదయ కమలంలో భూత కారుణ్య లక్ష్మిగాను, నందక ఖడ్గ అగ్రంలో శౌర్యలక్ష్మిగాను, శ్రీనివాసుని నిఖిల గుణగణాల్లో కీర్తి లక్ష్మిగాను, శరీరమంతటా సర్వాంగాలలో శాంత స్వరూపంతో సౌమ్యలక్ష్మిగాను, సర్వ సామ్రాజ్య లక్ష్మిగాను, ఇలాగా శ్రీనివాసుని శరీరం అంతా కూడా అష్టలక్ష్మీమయంగా మారిపోయిందన్నమాట. అమ్మ అక్కడ వేంచేసి స్వామి వక్షస్థలం మీద ఆసీనురాలైన తర్వాత అంత అద్భుతంగా ఈ దివ్యుల యొక్క పరస్పరమైన ఈ దివ్యమైన అన్యోన్యాశ్రితమైనటువంటి మనం అర్ధనారీశ్వర తత్వము శివపార్వతుల్లో చెప్పుకుంటాం కదా, అదే భావన అదే తత్వం మనకు ఇక్కడ కూడా కనిపిస్తుంది. మనకు ఆ తత్వాన్ని పట్టుకొని ఆ లక్ష్మీనారాయణులని ఆశ్రయిద్దాం, ఆరాధిద్దాం, అనుగ్రహాన్ని పొందుదాము. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై swami vivekananda.